వీడియోను స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మేము ఇలాంటి వీడియోస్ చేయడానికి చాలా రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి మా టీంని సపోర్ట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది.
మనం రోజూ తినే ఆహారం వెనక ఒక పెద్ద ఇండస్ట్రీ నడుస్తూ ఉంటుంది. పిండి, పప్పు, బియ్యం, వేయించిన శనగలు ఇవన్నీ మన ఇళ్లలో చాలా సైలెంట్గా వాడేస్తాం. కాని వీటి వెనకున్న కంపెనీలు మాత్రం చాలా పెద్ద బిజినెస్ చేస్తుంటాయి. అలాంటి బేసిక్ ఫుడ్ ప్రొడక్ట్స్ని తయారు చేయడం, ప్రాసెస్ చేయడం, ఇంకా ప్యాక్ చేయడంలో చాలా వేగంగా ఎదుగుతున్న ఒక కంపెనీ ఇప్పుడు స్టాక్ మార్కెట్లోకి అడుగుపెడుతోంది. అదే SSMD Agrotech ఇండియా. కానీ ఈ కంపెనీ నిజంగా పెట్టుబడి పెట్టేంత విలువైనదేనా? వాళ్ల నంబర్స్ ఎంత బలంగా ఉన్నాయి? ఐపీఓ ప్రైస్ కరెక్ట్గానే పెట్టారా? రిస్కులేమైనా ఉన్నాయా? మరి అప్లై చెయ్యాలా వద్దా? ఈ ఒక్క విశ్లేషణలో వీటన్నిటి గురించి పూర్తి స్పష్టతతో చూద్దాం. పదండి. సరే, ముందుగా అసలు ఈ కంపెనీ ఏంటి, వాళ్ల కథేంటో ఒకసారి చూద్దాం. SSMD Agrotech India limited పేరుకి రెండు వేల ఇరవై మూడులో మొదలైన దీని వెనుకున్న మనోహర్ ఆగ్రో, ఎస్ఎస్ ఆగ్రో లాంటి పేరెంట్ బ్రాండ్స్ ఎన్నో ఏళ్లుగా ఫుడ్ ప్రాసెసింగ్లో ఉన్నాయి. అంటే వీళ్లు ఈ ఫీల్డ్లో కొత్తవాళ్లేం కాదు, మంచి అనుభవం ఉంది. మరి ఈ కంపెనీ ఏం చేస్తుంది? వీళ్లు ప్రధానంగా శనగపిండి, శనగపప్పు, మరమరాలు, ఇడ్లీ రవ్వ, బియ్యపిండి, ఆవాల నూనె లాంటివి తయారు చేస్తారు. అంటే బేసిక్గా మన వంటగదిలో రోజు వాడే నిత్యావసరాలన్నమాట. అందుకే ఈ కేటగిరీని మన దేశంలో ఒక రకంగా రిసెషన్ ప్రూఫ్ ఇండస్ట్రీ అని కూడా అంటారు. మరి వీళ్ళ ప్రత్యేకతలేంటి? వీళ్లకు మూడు తయారీ యూనిట్లు, ఒక డార్క్ స్టోరు ఉన్నాయి. చాలా లొకేషన్లలో ప్రొడక్షన్ ఉండటం వల్ల ఎక్కడ డిమాండుంటే అక్కడికి వెంటనే సప్లై చేయగలరు. హైదరాబాద్, ఢిల్లీ, రాజస్థాన్ మార్కెట్లలో వీళ్లకు మంచి పట్టుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ప్రాసెస్ చేసిన తర్వాత మిగిలే ఉప ఉత్పత్తులను కూడా అమ్మి అదనపు ఆదాయం సంపాదిస్తున్నారు. సరే, ఇప్పుడు మనందరికీ చాలా ముఖ్యమైన విభాగానికి వద్దాం. అదే ఐపీఓ వివరాలు. ఈ ఐపీఓ నవంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు ఓపెన్ ఉంటుంది. ప్రైస్ బ్యాండ్ వచ్చి షేరుకి నూట పద్నాలుగు రూపాయల నుండి నూట ఇరవై రూపాయలుగా ఫిక్స్ చేశారు. లాట్ సైజ్ వెయ్యి షేర్లు. అంటే ఒక్క లాట్ కొనాలంటే సుమారుగా రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు కావాలి. మొత్తం ఇష్యూ సైజ్ దాదాపు ముప్పై నాలుగు కోట్లు. డిసెంబర్ ఒకటిన లిస్టింగ్ అవబోతోంది. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఇది ఒక SME ipo. అంటే పెట్టాల్సిన మొత్తం ఎక్కువ, అలాగే లిస్టింగ్ తర్వాత వొలాటిలిటీ అంటే షేర్ ప్రైస్లో హెచ్చుతగ్గులు కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశముంది. సో ఇది మైండ్లో పెట్టుకోవాలి.
సరే, డీటెయిల్స్ అన్నీ చూసాం. మరి కంపెనీ ఫైనాన్షియల్ హెల్త్ ఎలా ఉంది? అసలు నంబర్స్ ఏం చెప్తున్నాయో లోతుగా చూద్దాం. ఈ గ్రాఫ్ చూడండి. రెండేళ్లలో రెవెన్యూ ఆల్మోస్ట్ డబుల్ అయింది. ఎఫ్వై ట్వంటీ త్రీలో ఫార్టీ ఎయిట్ కోట్లుగా ఉన్న ఆదాయం ఎఫ్వై ట్వంటీ ఫైవ్ నాటికి దాదాపు వంద కోట్లకు చేరుకుంది. ఇది చాలా పాజిటివ్ సైన్. మార్కెట్లో వీళ్ల ప్రాడక్ట్స్కి మంచి డిమాండ్ ఉందని ఇది క్లియర్గా చూపిస్తోంది. ఇక లాభాల విషయానికి వస్తే, ఇక్కడొక మ్యాసివ్ జంప్ కనిపిస్తోంది. ఎఫ్వై ట్వంటీ ఫైవ్లో పన్నులన్నీ పోయాక వచ్చిన నికర లాభం ఏకంగా మూడు వందల ఎనభై ఎనిమిది శాతం పెరిగింది. ఇది ఫండ్స్ని సరిగ్గా వాడుకుంటూ బిజినెస్ని సమర్థవంతంగా స్కేల్ చేస్తున్నారని చెప్పడానికే ఒక మంచి ఉదాహరణ. ఇప్పుడు కొన్ని కీలకమైన నంబర్స్ చూస్తాం. రిటర్న్ ఆన్ ఈక్విటీ అంటే ఆర్ఓఈ నూట ముప్పై శాతం. ఇది చాలా అద్భుతమైన నంబర్. అంటే షేర్ హోల్డర్ల డబ్బుతో కంపెనీ చాలా ఎఫిషియెంట్గా లాభాలు సంపాదిస్తోంది. అలాగే debt equity zero point eight eight ఉంది. అంటే అప్పులు కూడా కంట్రోల్లోనే ఉన్నాయని అర్థం. అయితే ఇక్కడో చిన్న విషయం. ఇంత ఎక్కువగా ఆర్ఓఈ, ఆర్ఓసి కనిపించడమనేది ఎర్లీ స్టేజ్ కంపెనీలలో సహజం. అంటే భవిష్యత్తులో కూడా ఇదే రేంజ్లో గ్రోత్ ఉంటుందని గ్యారంటీ లేదు. వోలటాలిటీకి కూడా అవకాశముంటుంది. సరే, ఏ కంపెనీకైనా ప్లస్లు మైనస్లు ఉంటాయి కదా. ఇప్పుడు SSMD agrotech విషయంలో ఆ రెండింటినీ బ్యాలెన్స్డ్గా చూద్దాం. కంపెనీ బలాల విషయానికొస్తే, వీళ్లు నిత్యావసర వస్తువుల రంగంలో ఉన్నారు కాబట్టి డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. దేశవ్యాప్తంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉండటం వాళ్ల సప్లై చైన్కి పెద్ద బలం. వీటికి తోడు కంటిన్యూస్గా పెరుగుతున్న రెవెన్యూ, క్వాలిటీ కోసం తీసుకున్న ఐఎస్ఓ సర్టిఫికేషన్లు కూడా ప్లస్ పాయింట్సే. ఇక రిస్కుల విషయానికొస్తే, ఎఫ్వై ట్వంటీ ఫైవ్లో ఆపరేటింగ్ క్యాష్ ఫ్లో నెగటివ్గా ఉంది. అంటే కంపెనీ కార్యకలాపాల కోసం జేబులోంచి డబ్బులు తీసి ఖర్చు పెడుతోందన్నమాట. ఇది ఒక రెడ్ ఫ్లాగ్. అలాగే ఆదాయంలో సగానికి పైగా కేవలం పది మంది కస్టమర్ల నుంచే వస్తోంది. ముడి సరుకులో డెబ్బై ఆరు శాతం కేవలం పది మంది సప్లయర్ల నుంచే వస్తోంది. ఇది చాలా పెద్ద రిస్క్. వాళ్లలో ఒక్కలు తగ్గినా బిజినెస్పై భారీ ప్రభావం పడుతుంది. సరే, ఇన్ని బలాలు బలహీనతలు చూశాక ఇప్పుడు అసలు ప్రశ్న, వాళ్ళడుగుతున్న ధర కరెక్టేనా? Valuation ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం. వాల్యుయేషన్ని సింపుల్గా అర్థం చేసుకోవడానికి మనం పీ బై ఈ రేషియోని వాడతాం. అంటే కంపెనీ సంపాదించే ప్రతి రూపాయికి మనం ఎంత ప్రీమియం చెల్లించడానికి సిద్ధంగా ఉన్నామనేది చెప్తుంది. జనరల్గా ఇది ఎంత తక్కువ ఉంటే అంత మంచిదే. గరిష్ట ధర అయిన నూట ఇరవై రూపాయల దగ్గర SSMD agrotech పీఈ రేషియో పదమూడు పాయింట్ ఆరు ఏడుగా ఉంది. ఇదే ఇండస్ట్రీలో ఉన్న ఇతర కంపెనీల యావరేజ్ పీఈ పదిహేను నుంచి ఇరవై ఐదు మధ్యలో ఉంటుంది. అంటే ఇండస్ట్రీతో పోలిస్తే ఈ కంపెనీ షేర్లు తక్కువ ధరకే దొరుకుతున్నాయని చెప్పొచ్చు.
కాబట్టి వాల్యుయేషన్ పరంగా చూస్తే ఈ ఐపీఓ ధర రీజనబుల్గానే ఉంది, ఓవర్ ప్రైజ్డ్ అయితే అస్సలు కాదు. సరే, కంపెనీ గురించి తెలుసుకున్నాం, నంబర్స్ చూశాం, రిస్కులు, వాల్యుయేషన్ అన్నీ అనలైజ్ చేశాం. ఇప్పుడు ఫైనల్ క్వశ్చన్, అప్లై చెయ్యాలా వద్దా? ఇక్కడ రెండు రకాల ఇన్వెస్టర్ల గురించి మాట్లాడుకోవాలి. ఎవరైతే లాంగ్ టర్మ్ కోసం ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు దీన్ని కన్సిడర్ చేయొచ్చు, ఎందుకంటే ఇండస్ట్రీ స్టేబుల్గా ఉంది, గ్రోత్ బాగుంది, వాల్యుయేషన్ కూడా రీజనబుల్గా ఉంది. కానీ ఎవరైతే కేవలం లిస్టింగ్ గెయిన్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఎస్ఎంఈ ఐపీఓ కాబట్టి లిస్టింగ్ తర్వాత వోలటాలిటీ చాలా ఎక్కువగా ఉండొచ్చు. భారతదేశంలో జనాభా పెరుగుతోంది, ఆహారానికి డిమాండ్ ఎప్పటికీ తగ్గదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎస్ఎస్ఎండి లాంటి ప్రారంభదశ అగ్రోటెక్ కంపెనీలు భవిష్యత్తులో మార్కెట్లో పెద్ద దిగ్గజాలుగా మారే అవకాశం ఉందా? ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిస్తున్నాను. ఆలోచించండి.
వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మరియు ఇలాంటి ఐపీఓ రివ్యూ వీడియోస్ తెలుగులో పొందాలంటే స్వప్న సోను వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.